విశాఖ సెవెన్ హిల్స్ హాస్పిటల్లో అగ్ని ప్రమాదం కలకలం రేపింది. ఆసుపత్రి ఆరో ఫ్లోర్లో మంటలు చెలరేగాయి. దీంతో ఆసుపత్రిలోని రోగులు భయంతో బయటకు పరుగులు తీశారు. ఆరో ఫ్లోర్లో హెచ్ఆర్ ఆఫీస్ ఉండడంతో భారీ ప్రమాదం తప్పింది. ఆసుపత్రి యాజమాన్యం అప్రమత్తంగా వ్యవహరించారు.
వన్ ఫార్టీకి మాకు ఫైవ్ కాల్కి మేము కాల్ రావడం జరిగిందండి. ఇమీడియట్ గా వెహికల్స్ టర్న్ అవుట్ చేశాను. చేసిన దానికి వచ్చేపటికి సిక్స్త్ ఫ్లోర్ లో అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ లో ఫైర్ అవ్వడం జరిగింది. దట్టమైన పొగతో ఉండటం జరిగింది. మేము రాగానే ఇమీడియట్ గా ఫైర్ ఫైటింగ్ స్టార్ట్ ఆపరేషన్ చేశాము. అది సరిపోక మా యొక్క branch sky lift hydraulic platform ninety meters height platform లో తెప్పించాము. ఎందుకంటే యాక్సెస్ లేకపోవడం వల్ల వాటర్ సఫిషియెంట్ గా ఉంది. మా ఫైర్ ఇంజిన్స్ కూడా వచ్చినాయి. ఇంకా ఫర్దర్ అసిస్టెన్స్ కోసం బ్యాక్ సైడ్ నుంచి కూడా ఏదైనా పేషెంట్స్ ఏమైనా ఉన్నా కానీ రెస్క్యూ చేయాల్సిన అవసరం ఉంటుందేమో అని చెప్పేసి బ్యాక్ సైడ్ కూడా కొంచెం ఫైర్ ఇంజిన్స్ పెట్టించేసాము.
శ్రీనివాస్ గారు లోగో కనిపిస్తలేదు.
ప్రెసెంట్ అయితే సిచ్యువేషన్ అయితే కంట్రోల్కి వచ్చేసింది. ఓన్లీ స్మోక్ కొంచెం హీట్ ఉంది. దానికి మేము సబ్సిడైజ్ చేసి మేము కంప్లీట్ కంట్రోల్ తీసుకొస్తాం.
రోజు ఆదివారం కాబట్టి ఎవరికి ఎటువంటి ఏమీ ప్రాబ్లం లేదు, క్యాజువాలిటీస్ కూడా ఏమీ లేవు. అది ఫైర్ సర్వీసు వచ్చారు, పోలీసు వారు వచ్చారు. వెంట వెంటనే సౌండ్ చేయడం వల్ల ఓన్లీ పొగ తప్ప దాని మీద ఏమీ క్యాజువాలిటీస్ అసలు ఏమీ లేవు. అది ఏంటంటే సండే అవడం వల్ల అందరికి కూడా మనకి బెనిఫిట్ అయింది. అందులో మనుషులు కూడా లేరు. ఓన్లీ పొగ పొగ రావడం వల్ల అయింది. ఈ సెవెన్ హిల్స్ హాస్పిటల్కి దీనికి దానికి.
విశాఖ సెవెన్ హిల్స్ హాస్పిటల్లో అగ్ని ప్రమాదం కలకలం రేపింది. ఆసుపత్రి ఆరో ఫ్లోర్లో మంటలు చెలరేగాయి. దీంతో ఆసుపత్రిలోని రోగులు భయంతో బయటకు పరుగులు తీశారు. ఆరో ఫ్లోర్లో హెచ్ఆర్ ఆఫీస్ ఉండడంతో భారీ ప్రమాదం తప్పింది. ఆసుపత్రి యాజమాన్యం అప్రమత్తంగా వ్యవహరించారు. దీనిపై మరింత సమాచారం మా input deputy input editor Vasu phone line ద్వారా అందిస్తారు. వాసు, చెప్పండి, అసలు మంటలు చెలరేగడానికి గల కారణం ఏంటి?
సుధాత్రి, షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం జరిగిందని ప్రాథమికంగా అంచనా వేశారు. సెవెన్ హిల్స్ హాస్పిటల్లో రామ్నగర్ చాలా మంది రోగులు ఎక్కువ వస్తుంటారు. ఉత్తరాంధ్ర వచ్చి ఇతర రాష్ట్రాల నుంచి కూడా రోగులు భారీ ఎత్తున వస్తుంటారు. ఆ గతంలో కూడా విశాఖలో ఈ ప్రైవేట్ ఆసుపత్రుల్లో వరుసగా ప్రమాదాలు జరుగుతుంది. అందులో నేపథ్యంలో ఇవాళ కూడా సెవెన్ హిల్స్ హాస్పిటల్ ఈ ప్రమాదం జరిగింది. ఆరో ఫ్లోర్ లో షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. అయితే ఆ ఫ్లోర్ లో హెచ్ఆర్ బిల్డింగ్ డిపార్ట్మెంట్ కావడంతో ఎవరు కూడా లేకపోవడం ప్రమాదం తప్పిందని చెప్తున్నారు. మంటలను అదుపులో తీసుకొచ్చారు ఫైర్ సర్వీస్ సిబ్బంది.
ఆ అయితే మొత్తం కూడా ఒక గంటలోనే సమాచారం అందటం, ఫైర్ సిబ్బంది రావడం కూడా వెంటనే స్పందించడం పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పొచ్చు. నాలుగు ఫైర్ ఇంజిన్లతో మంటలు అదుపులో చేశారు. ఆ స్కై లిఫ్ట్ ద్వారా ఆరో ఫ్లోర్ లోకి వెళ్ళి నేరుగా మంటలను అంతస్తు లోపలికి వెళ్ళి స్ప్రే చేయడం ద్వారా అదుపులోకి తెచ్చారు. లేదంటే మొత్తం భవనం అంతా కూడా అంటుకుని రోగులు కూడా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. ఆరో ఫ్లోర్ లో ప్రమాదం జరిగినప్పుడు రోగు రోగులందరూ కూడా కంగారు పడి బయటికి పరుగులు తీసే పరిస్థితి ఏర్పడింది. అది ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగలేదని అధికారికంగా ఫైర్ అధికారులు అయితే ప్రకటించారు. ఆసుపత్రిలో పేషెంట్లు కూడా ఇబ్బంది పడకుండా మొత్తం టోటల్ ఆపరేషన్ పూర్తి చేసామని వాళ్ళైతే ప్రకటించారు. అయితే ఆదివారం కావడంతో పెద్ద ప్రమాదం తప్పిందని కూడా అక్కడ అధికారులు అయితే చెప్పుకొచ్చారు. ఎందుకంటే ఆ ఫ్లోర్ లో ప్రస్తుతం ఈ ప్రమాదం జరిగిన సమయంలో ఎవరు లేకపోవడం వల్ల కూడా పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పొచ్చు. పోలీసులు ఆసుపత్రి యాజమాన్యాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఫైర్ సేఫ్టీ కోసం నిబంధనలు పాటించాలని కూడా కోరుతున్నారు. అదేవిధంగా విశాఖలో ఇటీవల కారణంగా ప్రైవేట్ ఆసుపత్రుల్లో వరుసగా ఇది మూడో ప్రమాదం, వరుసగా ప్రైవేట్ ఆసుపత్రుల్లో అది కూడా ఆదివారం జరగడం పట్ల కూడా పోలీసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆ వేరే రోజుల్లో అయితే జనసంచారం ఎక్కువ ఉంటుంది, ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అందువల్ల తప్పనిసరిగా మెయింటెనెన్స్ కరెక్ట్ గా చూసుకోవాలి, హాస్పిటల్ నిబంధనలు పాటించాలి, ప్రభుత్వం ఇచ్చిన నిబంధనలు పాటించాలి. ఇటువంటి తరహా హాస్పిటల్ ప్రమాదాలు జరగకుండా చూడాలని కోరుతున్నారు. ఎందుకంటే విశాఖ ఆ ఏపీకి చాలా కీలకమైన ఆరోగ్య నగరంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉత్తరాంధ్ర, ఒరిస్సా నుంచి కూడా చాలా మంది వైద్యులు వైద్యం చేయించుకునేందుకు ఇక్కడికి వస్తుంటారు. అందువల్ల హాస్పిటల్ కూడా కిటకిటలాడుతుంటాయి. అదృష్టవశాత్తు ఇవాళ ఆదివారం కావడంతో హాస్పిటల్ కూడా రోగులు ఎవరు లేకపోవడం, ఎవరు ఆ ఫ్లోర్ లో కూడా ఎవరు లేకపోవడం వల్ల పెద్ద ప్రమాదం జరిగిందని చెప్పొచ్చు. ఏదైనప్పుడు కూడా ప్రస్తుతానికైతే మంటలు పూర్తిగా అదుపులోకి వచ్చి సిపి అవ్వచ్చు, ఉన్నతాధికారులు అవ్వచ్చు, అందరూ కూడా పర్యవేక్షించి దగ్గరుండి మంటలను అదుపులోకి తెచ్చారు. సుధాత్రి.
Right, thank you Vasu.